ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డిసెంబర్ ఒకటో తేదీన ఉంగుటూరు మండలంలోని గొల్లగూడెం పర్యటన నేపథ్యంలో Eluru range I G G V G Ashok Kumar, జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ముఖ్యమంత్రి పర్యటించే ప్రాంతాల్లో చేపట్టాల్సిన బందోబస్తు ఏర్పాట్లపై గొల్లగూడెంలో బ్రీఫింగ్ నిర్వహించి పోలీస్ అధికారులకు దిశానిర్దేశం చేశారు. కార్యక్రమం ప్రారంభం నుండి ముగిసే వరకు ప్రతి అధికారి, సిబ్బంది అప్రమత్తంగా వ్యవహరించి తమ విధులు బాధ్యతాయుతంగా నిర్వర్తించాలంటూ ఎస్పీ సూచించారు. గొల్లగూడెంలోని హెలిప్యాడ్, ముఖ్యమంత్రి కాన్వాయ్ మార్గం, ప్రజావేదిక ప్రాంతాల పరిసరాలు, అలాగే రూట్ బందోబస్తు విధులు నిర్వహించే సిబ్బంది కాన్వాయ్ వచ్చే సమయంలో అత్యంత అప్రమత్తంగా వ్యవహరించాలని సూచించారు. విధులు నిర్వహించే సిబ్బంది సమయస్ఫూర్తితో, క్రమశిక్షణతో, ప్రజలతో మర్యాదపూర్వకంగా వ్యవహరించాలని అన్నారు. కార్యక్రమానికి వచ్చే వాహనాలు కేటాయించిన స్థలాల్లోనే పార్కింగ్ చేసుకోవాలని సూచించారు. అనంతరం హెలిప్యాడ్ నుండి ముఖ్యమంత్రి పాల్గొనే కార్యక్రమ ప్రాంతం వరకు కాన్వాయ్ రిహార్సల్స్ ను నిర్వహించి జిల్లా ఎస్పీ పరిశీలించారు. ముఖ్యమంత్రి కార్యక్రమం పూర్తయ్యేంత వరకు అప్రమత్తంగా ఉంటూ బందోబస్తు నిర్వహిస్తూ పర్యటనను విజయవంతంగా పూర్తి చేయాలని సంబంధిత అధికారులకు జిల్లా ఎస్పీ ఆదేశాలు జారీ చేశారు. కార్యక్రమంలో జంగారెడ్డిగూడెం ఏఎస్పీ సుస్మిత, ఏలూరు జిల్లా అదనపు ఎస్పీ అడ్మిన్ ఎన్ సూర్యచంద్రరావు, ఇతర జిల్లా అధికారులు, Eluru D S P D Shravan Kumar, D T C D S P Prasad, A R D S P Chandrasekhar, R I Satish, S P inspector Malleswararao, Nidamarru inspector Rajani Kumar, డిఎస్పీలు, ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు, సిబ్బంది అందరూ పాల్గొన్నారు.
ఎల్ వన్ ఎల్ టూ టెంట్లో కూర్చున్నాక మీరు బయట ఫిల్టర్ చేసుకుంటారు, లోపల టెంట్కి వెళ్ళే ముందు కూడా మళ్ళీ ఫిల్టర్ చేసుకుంటారు ఎవరు అన్నది. దీంట్లో ఏదైనా డౌట్ ఉందా మీకు? హెలిప్యాడ్ సెక్టర్ ఉండనియండి, చేయిస్తాను. పార్టీ గార్డ్ ఈ రూట్ లో రోడ్ ఆపేసి ఆ రోడ్ అంతా మనం క్లియర్ పెట్టుకోవడానికి, కాన్వాయ్ క్లియర్ చేసుకోవడానికి మనం ప్రయత్నం చేస్తాము. ఆ టైంలో మీరు యాక్టివ్గా ఉండి ఆ ఏరియాలో ఉన్న వెహికల్స్ అన్ని తీసేయాలి. ప్రజావేదికకి వెళ్ళే వాళ్ళని అటువైపుకి పంపించాలి. లేదు మేము వెళ్ళము, మాకు పని లేదు, మేము ఇక్కడే ఉంటామని కూర్చుంటారు. అలాంటి వాళ్ళని ఆ దగ్గరలో ఉన్న ఇళ్ళ లోపలికో, స్కూల్ లోపలికో, హాస్టల్స్ లోపలికో ఏముంటే ఆ లోపలికి పెట్టేయాలి వాళ్ళని. వాళ్ళ వెహికల్స్ని కూడా ఆ కాంపౌండ్స్ అన్ని పని చేయాలి. అనుమానాస్పదంగా ఎవరున్నారు, అక్కడ ఏదైనా ఫోటోలు తీస్తున్నారా, లేకపోతే ఇంకో రకంగా ఏదైనా ఇబ్బంది పెట్టడానికి ఉన్నారా అన్నది మనం అంచనా వేసుకోగలగాలి. రోడ్డు మీద స్టెరైల్గా పెట్టుకోవాలి. ఒకవేళ ఎక్కడైనా పెద్దగా గుమిగూడుతుంటే వెంటనే మీరు అలర్ట్ చేసి అక్కడ మీ అడిషనల్ ఎస్పీ గారికి చెప్తే అక్కడ మీకు రోప్ పార్టీస్లో కొన్ని సహాయం పెడతారు. మీరు కూడా కొన్ని రోప్స్ని తయారు చేసుకొని మీ రూట్ బందోబస్తు తోటి అప్పటికప్పుడు ఆర్గనైజ్ చేసుకోవడానికి మీరు రెడీగా పెట్టుకోండి. తర్వాత బీడీ టీం ఒకటి ఉంటుంది. ఆ మొబైల్ బీడీ టీం పెడుతున్నాము. ఎక్కడైనా ప్రజలు గ్యాదర్ అయితే ఈ హారతలు ఇవ్వడం అట్లాంటి సడన్ సడన్ ప్రోగ్రామ్స్ పెడతారు. అవి ఏమీ అలో చేయకూడదు. అలాంటిది ఏదైనా చేస్తే మీ మీద నేషనల్ సెక్యూరిటీ మీద కేసు అవుతుంది అని చెప్పండి. మీరు అలాంటి రిస్క్ తీసే కేసు అవుతుంది కాబట్టి మీరు అలాంటి రిస్క్ తీసుకోవద్దని వాళ్ళని బ్రీఫ్ చేయాలి.
తర్వాత అట్లాంటి వాళ్ళు అప్పటికీ వినకుండా సార్ ఆ టైంలో ఆపేస్తే మనకి టైం ఉండదు చెక్ చేసుకోవడానికి. బీడీ టీం ఆర్ఐ గారు ఇట్లా ఇట్లా ఊపు చేయి ఊపడానికి అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ కూడా మీరు బీడీ చెక్ చేసుకోవాలి. ఆ మొబైల్ టీం ఒకసారి మేము చేసామనేది కాదు, అది సార్ కాన్వాయ్ స్టార్ట్ అయ్యేంత వరకు తిరుగుతూ కంటిన్యూస్గా బీడీ చెక్ చేసుకుంటూ ఉంటారు. అక్కడ ఉన్న జనాలు ఏంటి, వాళ్ళ చేతుల్లో ఉన్నవేంటి, వాళ్ళ బాడీది అంతా మీరు స్కాన్ చేసుకుంటారు. తర్వాత మీరు ropes, number of ropes availability పెట్టుకొని వాళ్ళని కంట్రోల్ చేస్తారు. ఇది రూట్ బందోబస్తు. బ్లాక్ బెలూన్ ఉందా, రూఫ్ టాప్స్ మీద ఏదైనా అట్లాంటివి ఉన్నాయా, అదైనా ఉంటే మీరు చెక్ చేసుకుంటారు అట్లాంటిది. ఆ డ్రోన్ టీమ్ అది మన బీటీ టీం దగ్గర నుంచి కూడా మీరు ఏఎస్ చెక్ తీసుకోండి, you will certify. Okay, route అయిపోయినాక వాళ్ళు నేరుగా మన వివిఐపి గారు బస్లో ఇక్కడికి వస్తారు. అక్కడ సెక్టర్లో ఎవరున్నారు, డిటిసి డిఎస్పి గారు, విల్సన్ సిఏ గారు ఉన్నారా?